ఎక్కడా రన్నింగ్ లో డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ రాహుల్ దేవ్ శర్మ ఐపీఎస్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాడేరు ఎక్సైజ్ సూపరెంట్ గారు టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ ఫస్ట్ ఒక బొలరో పికప్ వ్యాన్ వచ్చింది ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళు ఇమీడియట్ గా మేము పట్టుకొని విచారిస్తే వెనక ఒక లారీ వస్తుంది ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది వెంటనే మేము అలత్త ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక నల్లటి కవర్ కప్పబడి ముప్పై నాలుగు వైట్ బ్యాగ్స్ ఉన్నాయి ఒక్కొక్క బ్యాగ్ లో ముప్పై కేజీలు చొప్పున డ్రై గంజా అంటే ఎంజు ఎండు గంజాయి ఉందన్నమాట వెంటనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి అనమాట అక్కడ చండాక అనే విలేసి ఒరిస్సాలో పొట్టంగి మండలం కొరాకు డిస్టిక్ వాడు అనమాట ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్ మన ముంచుంగిపుట్ మండలం వాడు వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కార్ట్ గా వస్తూ ఉన్నారు ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా వెయ్యిన్ని ఇరవై కేజీల డ్రై గాంజ ఉందనమాట అంటే థర్టీ ఫోర్ బ్యాగ్స్ ఈచ్ థర్టీ కేజెస్ ఉంది వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది కూడా మనకి గోమంగి విలేజ్ ఔట్స్కర్ట్స్ లో దొరికింది మనకి రోడ్పాచి గోమంగి విలేజ్ ఔట్స్కర్ట్స్ లో వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమం వరకు హెడ్ లోడ్స్ తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్లి మళ్ళా ఈ శోభా అంటే మన మీదగా మన ఇది ఒరిస్సా గోమంగి పెద్దబయలు బయలు శోభా మీదగా రాంచి వెళ్తున్నా అనమాట ఇది సో అక్కడ దాకా అప్పచప్పని వీళ్ళకి అస్పాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ దీన్ని పట్టుకుని సీజ్ చేయడం జరిగింది తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము ఇంక దీంట్లో వెహికల్ డ్రైవర్ వెహికల్ ఓనర్ ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు అదేవిధంగా ఆ వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్ మన కదబలి మండలంలో చెందినవాడు వీళ్ళిద్దరు కూడాను దొరగాలి వీళ్ళ వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు వచ్చారు చేస్తాము అదేవిధంగా ఎక్కడికి వెళ్తుందో కూడా మేము ఉన్నాము వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము ఆ ఫోన్ లో కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది బట్ అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం సో దిస్ ఇస్ ద కేస్ ఆఫ్ ఆఫ్ వెయ్యిన్ని ఇరవై కేజీల గంజాయి మా సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో సో ఇది గంజాయి నుంచి రాంచి జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది దీని విలువ మార్కెట్ విలువ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది సుమారుగా ప్రస్తుతానికి ఎంత మందిని అరెస్ట్ చేశారు ఎంత మంది మీద కేసు నమోదు చేస్తున్నారు మొత్తం దీంట్లో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది లారీ డ్రైవర్ లారీ ఓనర్ పారిపోయి ఉన్నారు ఈ ముగ్గురిని కూడా విచారిస్తూ ఉన్నాము సో టోటల్ గా ఐదు మందిని దీంట్లో ఇన్వాల్వ్ చేశాము ముగ్గురు అరెస్ట్ చేశాము ఇద్దరు పారిపోయారు ముగ్గురు మొదటి గన్ను శెట్టి రఘు రఘుశెట్టి చండాక విలేజ్ పొట్టంగి మండలం కొరాపూర్ డిస్టిక్ రెండవది వచ్చేసి శేష ముస్తాఫా ఆఫ్ శీస సోను జాపర్రు విలేజ్ జోలాపుట్టు మండలం మన ముంచుంగిపుట్ మండలం అనమాట జోలాపుట్టు పంచాయతీ ముంచుంగిపుట్ మండలం మూడవ వచ్చేసి చండే నీలయ్య మన పదబైలు మండలం పులుసుమావిడి గ్రామం అవుతుంది ఈ ముగ్గురిని అరెస్ట్ చేశాము ఇంకా అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు వచ్చేసి అరెస్ట్ చేయాల్సిన అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం నెక్స్ట్ ఏంటంటే ఈ వాహనాలు ఎవరు సార్ చెప్పండి యా ఈ వాహనాలు వచ్చేసేసి ఈ వి కిషోర్ కుమార్ అని చెప్పి ఉన్నారు వెహికల్ ఓనర్ అతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సింది పద వెహికల్ రికార్డ్స్ వాటిని బట్టి మేము పేరు తీసుకున్నాం వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం ఇప్పుడు ఎప్పటికప్పుడు అంటే ఒరిస్టా స్టేట్ లో ఇది అంతా కూడా జరుగుతూ ఉంది సో ఒరిస్సా స్టేట్ నుంచి అటు జార్ఖండ్ గాని బీహార్ గాని వెళ్ళడానికి భయా మన పెద్ద బయలు వెళ్లాల్సి వస్తుంది రూట్ సో దట్స్ వై వాళ్ళు మన వైపు నుంచి వెళ్ళి మళ్ళీ అటు క్రాస్ చేసి అటు స్మగ్ల్ చేస్తూ ఉన్నారు సో మీద మన ఇన్ఫర్మేషన్ అయితే చేస్తున్న రూట్ పాచెస్ వీటిని పట్టుకొని ఎప్పటికప్పుడు మనం అరికడతా ఉన్నాం టోటల్ గా మన ఏరియాలో అయితే ఎక్కడ కూడాను కల్టివేషన్ గానీ ఆల్మోస్ట్ స్టోరేజ్ ఎక్కడ మాకు ఇది కావట్లేదు అంతా కూడా వచ్చేసరించి మన మీదగా పక్క రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు మేము నిఘా పెట్టి చేసుకుంటూ ఉన్నాం సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా తప్పకుండా సార్ ఇప్పుడు మీ అంచనా ప్రకారం గిరిజన ప్రాంతం జిల్లాలోని కానీ పంట ఉందా లేదండి వరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు క్రాప్ అనేది ఎందుకంటే మేమే కాదు పోలీసు మన స్పీకర్ ఆధ్వర్యంలో పోలీసు వారు కూడా డ్రోన్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు ఉపయోగించి చెక్ చేసుకుంటూ ఉన్నారు వేల ఎకరాలు ఇంత ముందు ఒకప్పుడు ఎక్కడ కూడా అసలు ట్రేసే కావట్లేదు కల్టివేషన్ అనేది ఇదంతా కూడాను అవతల మన బోర్డర్ అయినటువంటి వరిస్సా ఆ ఏరియా నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని కూడా ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ లో మీరు చూస్తూ ఉన్నారు ఎవ్రీడే పోలీస్ ఆఫీసర్స్ పట్టుకుంటున్నారు మేము కూడా మాకు ఇన్ఫర్మేషన్ బట్టి మేము పట్టుకుంటూ ఉన్నాం అయితే మన ప్రాంతంలో అయితే ఎక్కడ లేదంటారు మాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కూడా లేదు